సో hepatitisb virus అంటే ఏంటి? సో ఈ hepatitisb వైరస్ వచ్చిన వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి? సో యూజువల్గా మోడ్ ఆఫ్ ట్రాన్స్మిషన్ అంటే ఎలా వస్తుంది వాళ్ళకి, అండ్ ఎలా డయాగ్నోస్ చేస్తాము, అండ్ ప్రివెన్షన్, వ్యాక్సిన్ గురించి, ట్రీట్మెంట్ మొదలైన వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. So ఈ hepatitisb అనే వైరస్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అండి. సో hepatitisb అనే వైరస్ ఇది ఒక లివర్కి సంబంధించిన వైరస్. ఇది మన భారతదేశంలో ఆల్మోస్ట్ 5 కోట్ల మందికి ఇన్ఫెక్ట్ అయి ఉన్నారండి, అంటే ఆల్మోస్ట్ 50 మిలియన్. కానీ మళ్ళీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే మనకి 10లో 9 మందికి వాళ్ళకి ఈ వైరస్ ఉన్నట్టు అసలు తెలియదు. ఎందుకంటే ఈ వైరస్ ఆల్మోస్ట్ లేట్ స్టేజెస్ వచ్చే వరకు ఎలాంటి సిమ్టమ్స్ ఉండవండి. సో మన బాధ్యతగా మనం ఎవరైనా ఈ hepatitisb వైరస్తో ఇన్ఫెక్ట్ అయి ఉంటే సో వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళతో క్లోజ్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ hepatitisb అనే టెస్ట్ అనేది చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే మనం దాన్ని డిసీజ్ని మనం ఎర్లీ స్టేజెస్లోనే ఆపగలం, అంటే liver cirrhosis, liver cancer stage వరకు వెళ్లకుండా మనం కాపాడుకోవచ్చు. So the main motto is early detection and early treatment. So ఈ hepatitisb వైరస్ యూజువల్గా రెండు స్టేజెస్లో ఉంటుందండి. యాక్టివ్ స్టేజ్, ఇన్యాక్టివ్ స్టేజ్ అంటారు. సో యాక్టివ్ స్టేజ్ అంటే మన శరీరంలో వైరస్ లోడ్ అనేది ఎక్కువ ఉండడము, తద్వారా అది లివర్ని డ్యామేజ్ చేయడం ద్వారా లివర్ ఫంక్షన్ టెస్ట్ అనేది కొంచెం అబ్నార్మాలిటీ కనపడుతుంది. అండ్ ఇన్యాక్టివ్ స్టేజ్ అంటే మనకి ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. సో వైరస్ అన్డిటెక్టబుల్ ఉంటుంది, లివర్ ఫంక్షన్స్ అన్నీ కూడా నార్మల్ ఉంటాయి, అల్ట్రాసౌండ్లో కూడా liver నార్మల్గా ఉంటుంది. సో ఈ స్టేజ్ని ఇన్యాక్టివ్ స్టేజ్ అంటారు. సో చాలామందికి ఇన్యాక్టివ్ స్టేజ్లోనే ఉంటారు, అండ్ జీవితకాలం అది ఇన్యాక్టివ్ స్టేజ్లో ఉండడం వల్ల వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం ఉండదు. జస్ట్ రెగ్యులర్ ఫాలోఅప్స్ మాత్రమే అడ్వైస్ చేస్తాం. అంటే ఎవ్రీ 6 మంత్స్కో ఎవ్రీ 1 ఇయర్కో మనం రక్త పరీక్షలు, స్కానింగ్లు అనేది అడ్వైస్ చేస్తాం. ఇప్పుడు మనకున్న లేటెస్ట్ టెక్నాలజీలో ఫైబ్రోస్కాన్ అని ఒక ముఖ్యమైన టెస్ట్ అనేది ఒకటి మనకి అవైలబిలిటీలోకి వచ్చిందండి. దీని ద్వారా మనం లివరు ఏ స్టేజ్లో ఉంది, ఎంత దెబ్బతింది, ఎంత నార్మల్గా ఉంది అనేది మనం క్లియర్గా అంతకుముందు లివర్ బయాప్సీ చేయాల్సిన ఉండే పరిస్థితుల్లో నుంచి ఇప్పుడు జస్ట్ ఈ అల్ట్రాసౌండ్ స్కానింగ్ లాంటి ఒక ఫైబ్రోస్కాన్తో మనం కనుక్కోగలుగుతున్నాం. సో hepatitisb వైరస్ సోకిన వాళ్ళు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. సో ఇది వెరీ క్రానిక్ ఇన్ఫెక్షన్, చాలామందికి క్యారియర్ స్టేజ్లోనే ఉంటుంది, అది లైఫ్ లాంగ్ కూడా అలాగే ఉండొచ్చు. సో అందువలన వాళ్ళకి కానీ వాళ్ళ liver కానీ అండ్ వాళ్ళ ఇన్ఫెక్షన్ పక్కన వాళ్ళకి స్ప్రెడ్ చేసేది కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉంటాయి. సో భయానికి ఆందోళనకు గురవద్దు. hepatitisb వచ్చిన తర్వాత Liver cirrhosis కానీ, liver పాడవడానికి కానీ, liver క్యాన్సర్ రావడానికి కానీ అట్లీస్ట్ 35 నుంచి 40 ఏళ్ళు టైం పడుతుంది. సో టెన్షన్ పడొద్దు. అండ్ మనకి ఈ hepatitis B అంటే సిమ్టమ్స్ ఏముంటాయి, ఎలా డయాగ్నోస్ చేస్తాము మొదలైన ట్రీట్మెంట్స్ గురించి మరికొన్ని వీడియోస్లో మనం దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel Gastrologix.